హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. Viji vlogs స్వాగతం. అలాగే ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇవి మనం తీసుకొచ్చి స్టిచ్చింగ్ చేస్తున్న శారీస్. చూడండి ఒకసారి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి శారీస్ చూడండి. మనమే తీసుకొచ్చి స్టిచ్చింగ్ చేసి ఇస్తాము. ఒకసారి చూడండి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. అన్నీ మనమే తీసుకొస్తే వాళ్ళు తీసుకొని వెంటనే స్టిచ్చింగ్కి బ్లౌజెస్ ఇచ్చేసి వెళ్ళారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ శారీస్. ఇవే కాదు, ఇంకా ఉన్నాయి, చూపెడతాను. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సూపర్ శారీస్ ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మీకు ఎవరైనా నచ్చితే నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ కట్ వర్క్ శారీస్, ఇది కట్ వర్క్కి మళ్ళీ కట్ వర్క్ బ్లౌజెస్ కూడా కట్ వర్క్లోనే కుట్టమని చెప్పారు. ఇంకా శారీస్ ఇవి మన దగ్గర తీసుకొని నాకు స్టిచ్చింగ్కి ఇచ్చేసి వెళ్ళారు ఒకేసారి. నేను స్టిచ్చింగ్ చేస్తాను కదండి, అందువల్ల ఒకేసారి తీసుకొని నా దగ్గర ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఒకసారి చూడండి, మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి Viji vlogs. ఇలాంటి శారీస్ ఏమైనా కావాలి అంటే మీరు ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా బాగుంటాయండి శారీస్. చూశారు కదా, ఇవి ఇంకా ఫోర్ శారీస్. ఈ ఫోర్ శారీస్ స్టిచ్చింగ్కే ఇచ్చేసారు ఒకేసారి. ఈ గ్రీన్ చాలా బాగుందండి, బెనారస్ టైప్ చాలా బాగుంటుంది. Thank you friends. మన Viji vlogs like చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.